గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరేళ్ల పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన నాగేశ్వరరావుకు ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ఏడీగా చేసిన సేవలను పలువురు సిబ్బంది కొనియాడారు. వైద్యులు, సిబ్బంది చేసిన ప్రసంగాలను మీ ముందు అందిస్తున్నాం.
దశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదాంగోదస్పస్తేషానః తతో విశ్వం చక్రామతో సాధనానశనే అభి తస్మాత్ విరాడాజాయ స్నేహితులు బంధువులందరూ బయట వాళ్ళందరూ లోపలికి వచ్చి కూర్చోండి.
ఫార్టీ ఇయర్స్ పైన కంప్లీట్ చేస్తున్నారు. ఎటు అందరికీ అనుకూలంగా కంప్లీట్ చేస్తున్నారు. ఎవరికి ఎంప్లాయీస్ ఇబ్బంది పడకుండా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాటిని పక్కన పెట్టి మనం ఈ కార్యక్రమం నడిపించుకుంటున్నాము. ఆ సందర్భంలో చింతలపూడి నాగేశ్వరరావు గారిని ఈరోజు స- మన సన్మాన గ్రహీత, మనకు ముఖ్య అతిథి సన్మాన గ్రహీతమైనటువంటి చింతలపూడి నాగేశ్వర
పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా వేదవతి.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
తెలుసండి. ఎందుకంటే వైజాగ్లో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. అప్పుడు నేను ఈ- ఈ నర్సింగ్ సెలక్షన్స్కి వెళ్ళానండి. వారు అక్కడికి వెళ్ళిన తర్వాత, మనం వెళ్ళిన తర్వాత మన వాళ్ళు హోదా అసిస్టెంట్ డైరెక్టర్ గారు అంటే మనం ఏం చేయాలి, ఎంప్లాయీస్ మన దగ్గరికి వచ్చిన వాళ్ళకని వాళ్ళు ఒక అకామిడేషన్ కానీ ఒక ఏదైనా మనకు కావాల్సిన ఏంటి ప్రేమపూర్వకంగా మనం పిలిచి, మీరు మీకు ఇబ్బందులు ఇక్కడ ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి మీరు చక్కగా మీరు ఉండండి, ఇదిగో ఇది లొకేషన్, ఇది ఉండండి, ఇది భోజనాలు ఏర్పాటు కానీ మనల్ని ప్రేమగా పిలిచారండి. ప్రేమగా పిలిచి నడిపారు. ఆ తర్వాత ఎంప్లాయీస్ అందరూ ఒకటే, గెస్టెడ్ నుంచి నాన్ గెస్టెడ్ ఫ్యామిలీ, ఒకే ఫ్యామిలీ కాబట్టి.
నాయకుడు ఆటుపోటులను కూడా కాపాడి పడవకి పడవని క్షేమంగా నడిపించేవాడు ఒక మంచి నాయకుడు. అట్లాగే మన జనరల్ హాస్పిటల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చిన్న చిన్న సార్ గారు మంచి జ్ఞానంతో, సార్కి మంచి జ్ఞానం ఉంది, కొన్ని జీవోస్ బాగా తెలుసు. సార్ గారు ఎంత ఇబ్బంది, ఎంత భయంకరమైన ఇబ్బంది వచ్చినా కూడా ఆయన నిమ్మలంగా ఉండి వచ్చినటువంటి ఇబ్బందుల్ని చాలా సునాయాసంగా ప్రాబ్లం సాల్వ్ చేసి ఎవరికీ ఇబ్బంది లేకుండా.
సార్ దగ్గర ప్రత్యేకంగా గమనించిన విషయం ఏంటంటే చాలా నిశ్చలంగా ఉంటారు సార్ మాత్రం. ఎటువంటి హడావుడి వచ్చినా మినిస్టీరియల్ సర్వీసెస్లో అంత నెమ్మదిగా ఉండి ఆ వర్క్ని కంప్లీట్ చేసుకోవడం అనేది అందరికీ సాధ్యపడదు. అంటే దాదాపు మనం హైరాణ పడతాం ఒక స్టేజ్లో, కానీ అట్లా లేకుండా నెమ్మదిగా ఉంటారు సారు. తర్వాత ఆయన సార్తో నేను ఇంటరాక్ట్
ఎక్కడికి పోదు ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. ఊరు విడచి వాడ విడచి ఎంత దూరమేగినా ఆ ఊరు విడచి వాడ విడచి ఎంత దూరమేగినా సొంత ఊరు అయిన వారు అంతరాన ఉందురోయ్, అంతరాన ఉందురోయ్. ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు.
ఈ ఏడి గారు అని చెప్పి నేను వచ్చాను. ఏడి ఏడి అని అతుక్కుంటూ వచ్చాను, ఇక్కడే ఉన్నారు ఈయన. సో సో మనకి ఒక సెగ ముగిసినట్లేదు ఇట్లాంటి ఏడీలు కొంతమంది వెళ్తున్నప్పుడు. ఎందుకంటే ఏడీ అనేది మీకు తెలుసు, వాళ్ళు గవర్నమెంట్ సెక్టర్ సెక్టర్లో ఎంతో ఇంపార్టెంట్ అలాంటి పోస్టు. సో మొత్తానికి ఆయన చక్కగా ఈ పోస్టు నిర్వర్తించుకొని ఇవాళ రేపు రిటైర్ అవుతున్నారు. ఇవాళ మనకి మంచిగా మోస్ట్ పవర్ఫుల్ పీస్ఫుల్.
కొట్టండి, చాలా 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 కొట్టండి. చాలా మన చేతిలో ఉంది అక్కడ ఉంది.
చాలా సంతోషం సార్. సార్ హడావుడిగా ఉన్నారు కాబట్టి వారికి thank you.
కాన్పు కాదు, చాలా ముళ్ళు రాళ్ళు అన్ని అధిగమించి ఆయన ఈరోజు హ్యాపీగా రిటైర్ అవుతున్నారు. దానికి దేవుడు చాలా హెల్ప్ చేశారు. కాకపోతే కొన్ని ఒడిదొడుకులు అనేవి ప్రతి ఎంప్లాయీకి సహజము. పాత రోజుల్లో ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఏముంది, పని చేయకపోయినా జీతం వచ్చేసిద్ది అనుకునేవాళ్ళు. కష్టపడి మనకి ఫ్యామిలీ దూరంగా ఉన్నా కూడా మనకి ఎప్పుడు అవైలబిలిటీగా ఉంటూ స్టడీగా తన విధులు చాలా బాగా నిర్వర్తించారు.
అశోక్ని చక్కగా అరేంజ్ చేసినందుకు వారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఏడీ గారి గురించి మీకంటే ఎక్కువ మాకే తెలుసు, ఎందుకంటే ఆయన నేను కలిసి పనిచేసాం వైజాగ్లోని. నేను ఏవోగా రిటైర్ అయ్యాను. అవి కూడా ట్వెల్వ్ ఇయర్స్ అయింది. ఆయన అభిమానం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరిని కూడా ఏ ఇది లేకుండా జనరల్గా కొన్ని ఆఫీసులు ఎలా ఉంటుందంటే ఏదో బాసేజీ కింద చూపించి ఇది చేస్తారు. అది అలా ఉండదు. సార్ అన్నట్టు ఇందాక రిటైర్మెంట్ అన్నది ఓన్లీ సర్వీస్కి మాత్రమే, వారి శరీరానికి కానీ దానికి కాదు. మిగిలిన శేష జీవితం కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతుని.
ఉన్నా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి మమ్మల్ని ప్రశాంతంగా అడ్మినిస్ట్రేషన్ నడిపించారు. చాలా గొప్ప వ్యక్తి, మంచి మేధావి. మరి అతని యొక్క సేవలు మరి ఈరోజు పదవి విరమణ చేస్తా అంటే చాలా బాధగా ఉంది. మరి మన మినిస్ట్రీ స్టాఫ్ అంటే ఎంతో వాల్యుబుల్ అన్నమాట మంది. కాబట్టి మనం మా మినిస్ట్రీ స్టాఫ్ అధికారులు ఎవరు వచ్చినా కానీ మరి వారికి వెన్నంటి ఉండి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము చూసే మినిస్ట్రీ స్టాఫ్ మాది.
గారు ఉన్నారు. ఆయన ఒక నిత్య విద్యార్థి, ఎప్పుడు కూడాను చదువుతూనే ఉంటారు. సో ఈ నేను మేనేజ్మెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. ఆయన M B A graduate, human resource management చేశాను. సో నేను ఒక మేనేజ్మెంట్ స్టూడెంట్ లాగా సార్ని నేను ఎప్పుడు కూడా ఒక గురువుని చూస్తూ ఉంటాను. ఈ
ఒక మనిషి అంటే మానసిక అవస్థ కానీ లోపల ఆలోచనలు కానీ తెలియాలంటే ఆ ఆ ఎమోషన్స్ కనిపించాలి, మాట్లాడాలి. ఈ రెండు అసలు నాకు ఎప్పుడు కనిపించవు నాగేశ్వరరావు గారి విషయంలో. చాలా సందర్భాల్లో అనిపిస్తుంది సముద్రం ప్రశాంతంగా కనిపిస్తుంది, లోపల అలజడి ఉంటుంది చూసారా, కానీ అలాగే అదే ఎవరైనా కంపేర్ చేయాలంటే నాగేశ్వరరావు సముద్రమే. అయితే మనకి ఎప్పుడు కూడా ఆ ప్రశాంతతే చూడాలి, దాన్ని అల్లకల్లోలంగా ఉన్నప్పుడు చూడకూడదు, అది మేము చూడదలుచుకోలేదు కూడా. రెండో రెండోది నాకెందుకు ఇంకా అటాచ్మెంట్ అంటే నాగేశ్వరరావు మా ఊరు విశాఖపట్నం. అదే అడుగుతున్నాను, నేను ఎంవీపీ కాలనీ, ఆయన ఏమో రిషికొండ. సో ఈ పదవి విరమణ తర్వాత ఇది జస్ట్ ఒక ఉద్యోగం, నాకు తెలిసి ఇది ఒక ఇది ఒక వరమే. ఇప్పుడు సెలవు పెట్టాలంటే.
అట్లాగే సర్వీస్లో ఉండగానే లా చేశాడు, సర్వీస్లో ఉండగానే ఏం లా చేశాడు, తర్వాత మళ్ళీ కంపెనీ సెక్రటరీ చేశాడు. ఇప్పుడు ఆయన రూమ్ పోయినా ఎప్పుడు బుక్కులే ఉంటాయి. అంటే అంత ఇది ఓ గర్విష్టి కాదు, అందరిని ప్రేమించే వ్యక్తి. సరే, తాను ఎన్నో ఎదుర్కొన్నాడు, అన్నిట్లో ఆయన అన్నింటినీ విజయం పొందుతాడని.
మరి ముఖ్యంగా I'm appreciating Srinivas గారు, because me association ఇంత చక్కగా I mean ఈ ఫంక్షన్ చేస్తారు, దాంట్లో నన్ను కూడా అవకాశం కల్పించినందుకు మీకు అందరికి చాలా thanks. I used to take his advice whenever I get a critical file. I used to call him, sir ఎట్లా చేయాలి, then ఖచ్చితంగా నాకు గైడెన్స్ చేసేవాడు. సో.
ఈ పెద్ద హాస్పిటల్లో వివిధ వర్గాల మధ్య, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ మధ్య, వివిధ భిన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళ మధ్య సక్సెస్ఫుల్గా నడిపినటువంటి ఈ నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
చాలా సేవలు చేశారు. ఇక ముందు కూడా సార్ సలహాలు. Thank you sir.
ఎక్కడ తొనకుండా కొంచెం కూడా ఆయన ఫీలింగ్స్ చూపించుకో చూపించకుండా ఎవరైనా సరే కోపం వస్తే చూపిస్తాం వెంటనే, కానీ ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడలేదండి ఆ కోపాన్ని. లోపలికి వెళ్తే ఎప్పుడు ప్రజెంట్గానే ఉండేది. ఆయనకు అదే కాపాడింది, అదే ఈ ఫంక్షన్ జరగడానికి కూడా ప్లస్ అయ్యింది. ప్లస్ శ్రీనివాసరావు గారు ఒక గొప్ప ఇదిగా తీసుకున్నారు, సాంబశివరావు గారు.
తెలంగాణ డైరెక్టరేట్లో ఇప్పుడు జాయింట్ డైరెక్టర్గా, జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు.
ఆరోగ్యం కలిగించాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అబ్జర్వేషన్ పోస్ట్ విషయంలో కూడా పోర్టు విషయంలో కూడా మరి కాక మాకు కొన్ని విషయాలు మాకు ధైర్యం చెబుతూ మరి అనేకంగా మమ్మల్ని ప్రోత్సాహపరిచారు. మరి.
అందరి తరపున పదవీ విరమణ చేస్తున్న నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. అలాగే అంత బిడ్డని కన్న తల్లికి కూడా నా వందనాలు. మంచిగా చిన్నప్పటి నుంచి చదివించి అలా ప్ర- ప్రయోజకురాలుగా చేసి మంచి ఉన్నత ఉన్నత విద్యలో ప్రోత్సహించి అలాంటి తల్లికి కూడా నా హృదయపూర్వక వందనాలు.
సర్వీస్లో ఎన్ని ఒడిదుడుకులు చూడొచ్చో అన్ని ఒడిదుడుకులు చూసినటువంటి వ్యక్తిగా నేను మాత్రం చెప్పగలను. ఎందుకంటే చిన్న కేడర్ నుంచి పెద్ద కేడర్కి వెళ్ళాలంటేనే ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. అటువంటిది ఒకే కేడర్లో సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి వ్యక్తి టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఒకే కేడర్లో ఒకే కేడర్లో ఎన్నో ఒడిదుడుకులు ఎత్తుపల్లాలు చూసి ఏది చేయొచ్చు ఏది చేయకూడదు, ఫింగర్ టిప్స్ మీద ఉండేటువంటి నాలెడ్జ్ అన్నమాట. అటువంటి నాలెడ్జ్ని గెయిన్ చేయడం అనేది ఒకే కేడర్లో సారికే సాధ్యపడిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేడం గారి సహకారం లేకుండా ఇంత సుదీర్ఘ ప్రయాణం చేసేవారు కూడా కాదు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గారిని కూడా మేడం గారి యొక్క సహకారం లేనిదే ఇన్ని రోజులు ఈ సుదీర్ఘ ప్రయాణం
ఇటువంటి లే సెక్రటరీ సెక్రటరీగా దొరకడం మరి ఇన్స్టిట్యూషన్ మీ అందరూ అదృష్టమే. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ అసలు వంద రూపాయల నోటు వంద రూపాయలు అనుకోండి, దాన్ని వెయ్యి రూపాయలుగా నష్టపోయినట్టు ఫీల్ అవుతాడు. అటువంటి వ్యక్తి దొరకడం మనకి జీజీహెచ్కి అదృష్టం ఉంది. మరి చాలా మీ శేష జీవితం నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో పిల్ల పాపలతో జీవించాలని కోరుకుంటున్నాను.
ఓకే, శివనాగేశ్వరరావు గారు, ముసలమూడి శ్రీనివాస్ గారు, కొద్దిగా ప్లేస్ ఇవ్వండి, ప్లేస్ ఇవ్వండి, మాకు ఫోటోలు రావాలి. సుబ్బారావు గారు, అందరూ, మా అరుణ్ కుమార్ గారు, కృష్ణకుమార్ గారు,
అందరూ దయచేసి వెళ్ళవలసింది కోరుతున్నాను.
దయచేసి సహకరించండి. One by one please.
Sandeep గారు, మరి రంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. పెళ్లి మళ్ళీ మళ్ళీ పెళ్లి మళ్ళీ మళ్ళీ పెళ్లి జరుగుతుంది. మరి ఇచ్చేసినటువంటి మన మినిస్టర్ సాబ్ గౌరవ ఆహ్వానాన్ని ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులు మరి కిరణ్ గారు, విజయ్ గారు, మరి అలాగే రఫీ గారు.
ట్రావెల్ చేస్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ తోటి అయితే మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం సార్. ఆయనతో నాకున్న అనుభవంతో చెప్తున్నాను, ఆయన చాలా మంచి వ్యక్తి సార్. అందుకనే హ్యాపీగా రిటైర్ అవుతున్నారు, సంతోషంగా ఉంది. ఆ భగవంతుని ఆశీస్సులు ఈ దంపతుల మీద ఇంకా కొంతకాలం ఉండాలని ఆయన.
రిటైర్ అవుతున్న అదే సాటిస్ఫాక్టరీగానే సంతృప్తికరంగానే ముగించారని నేను భావిస్తున్నాను. స్టేషన్స్ అన్ని మా అంటే నాలుగు స్టేషన్లు చేశాను. హైదరాబాదు, ఒక విశాఖపట్నం, కాకినాడ, చివరి మజిలీ గుంటూరులో. ప్రతి చోట కూడా నాకు ఈ మినిస్ట్రియల్ సిబ్బందితో పనిచేశాను. పనిచేయడంతో నాకు ఈ సక్సెస్ కారణం మీ పాత్ర కూడా ఉందని నేను భావిస్తాను. అంటే మీరందరూ సక్రమంగా పనిచేస్తేనే నా ఈ జర్నీ పూర్తవుతుంది, పూర్తయిందని కూడా అనుకున్నాను. చే చేయగలిగి చే సహకారం ఉండబట్టే ఇన్ని ఏళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల ఒక నెల పూర్తి చేయగలిగాను నేను. ఈ నా ఈ సుదీర్ఘ ప్రయాణంలో మీ వంతు సహకారం చాలా ఉందని భావిస్తాను నేను. ఈ మన మినిస్టర్ సభ అందరూ కూడా నాకు కోఆపరేట్ చేశారు. అదే కొద్దిమంది చాలా సన్నిహితంగా దగ్గరగా అంటే నాకు కష్టాల్లో కూడా వాళ్ళ యొక్క ఓదార్పు కానీ వాళ్ళ సహకారం కానీ నేను మరవలేను. నాకు ఈ ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయినప్పుడు కూడా చాలామంది కరోనా విషయంలో నా ఫ్యామిలీ లేరు, ఒక్కడనే ఉన్నప్పుడు కూడా ఎవరిని అదే మా వాళ్ళని నేనే రావద్దని చెప్పాను. అయినప్పటికీ కుటుంబ సభ్యుల్లాగానే మన మిత్రులు మినిస్టర్లో మన కొలీగ్సే నాకు ఆహారం పంపించడం కానీ, వార్డుకు వచ్చి నా క్షేమ సమాచారం తెలుసుకోవడం కానీ, మందులు పంపించడం కానీ, అలా వాళ్ళందరినీ నా పేరు పేరున గుర్తుంచుకున్నాను నేను. వాళ్ళ వాళ్ళు నా జీవితాంతం కూడా నేను మర్చిపోలేను. వాళ్ళ అందరూ కూడా నాకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సర్వీసులు అన్నింటిలో కూడా నాకు సహకారం అందించిన అందరినీ కూడా మరవలేని పేరు పేరున. ఈ పదవి విరమణ సందర్భంగా మీరు అందించిన ఈ ఆప్యాయతలు అండగా నేను సదా అన్ని వేళ గుర్తుంచుకోగలను, గుర్తుంచుకుంటానని ఆశిస్తున్నాను.